ఏంటి నువ్వు మాట్లాడేది? మీ ఓనర్ పిలు. ఓనర్ ఎక్కడా?
ఏమైందండి?
ఏంటండి ఇలాంటి వాళ్ళు పెట్టుకున్నారు? షాప్ అంతా ఎత్తేసుకోవాలి.
ఏమైందండి?
ఏంటి ఏ చీర ముట్టుకున్నా ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్ అంట.
అవునండి, నిజంగా ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్.
అవునా? మన రామచంద్రపురంలో ఉన్న లక్ష్మీ వెంకటేశ్వర టెక్స్టైల్స్ అలాగే శ్రీ షణ్ముఖ ఫ్యాషన్ వరల్డ్ లో క్రిస్మస్ న్యూ ఇయర్ తో పాటు సంక్రాంతి పండక్కి షాపింగ్ చేద్దాం అనుకునే వాళ్ళకి మంచి అవకాశం అండి.
క్రిస్
ఇక్కడ మెన్స్ వేర్, లేడీస్ వేర్ తో పాటు కిడ్స్ వేర్ లో కూడా చాలా ఆఫర్స్ ఉన్నాయి. ఇక్కడ లేడీస్ కి two branded umbrella tops four ninety nine, piece dresses రెండు సెట్లు seven ninety nine, three piece dresses రెండు సెట్లు త్రిబుల్ నైన్.
nine
అలాగే పార్టీ వేర్ లో ఏ రెండు డ్రెస్సులు తీసుకున్నా వన్ త్రిబుల్ నైన్ కే ఇస్తున్నారు. ఇంకా మెన్స్ వేర్ లో రెండు branded shirt six ninety nine, రెండు బ్రాండెడ్ ప్యాంట్లు ఎయిట్ నైన్టీ నైన్, రెండు టీ షర్ట్లు త్రీ నైన్టీ నైన్, రెండు ట్రాక్స్ ఫోర్ నైన్టీ నైన్. ఇంకా కిడ్స్ వేర్ లో కూడా అదిరిపోయే కలెక్షన్ తో పాటు మంచి మంచి ఆఫర్స్ కూడా ఇస్తున్నారు.
అంటారు.
అంతేకాదండి, వీళ్ళ షాప్ లో ఉన్న ఏ శారీ తీసుకున్నా ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఇచ్చేస్తున్నారు. ఇంకా వీళ్ళ దగ్గర ఉన్న ఫుట్ వేర్ లో చిన్న పిల్లల నుండి పెద్ద వాళ్ళ వరకు చాలా మోడల్స్ ఉన్నాయి. ఈ షాప్ లో సిక్స్ త్రిబుల్ నైన్ బిల్ చేసిన ప్రతి ఒక్కరికి వెండి కాయిన్ ఫ్రీగా ఇస్తున్నారు.
అలాగే
అలాగే టూ త్రిబుల్ నైన్ బిల్ చేసిన ప్రతి ఒక్కరికి స్పాట్ లోనే గిఫ్ట్ ఇస్తున్నారు. ఈ ఆఫర్స్ కేవలం జనవరి పదిహేనో తారీఖు వరకు మాత్రమే ఉంటాయి. ఈ షాప్ మన రామచంద్రపురం రామకృష్ణ సెంటర్ లో కెనరా బ్యాంక్ పక్కనే ఉంటుంది. ఈ ఆఫర్స్ మాత్రం మిస్ అవ్వకండి.